ఇటీవల ఓటీటీలో రిలీజ్ అయ్యి ఎక్కువ ప్రశంసలు అందుకుంటున్న చిత్రం laapataa ladies. లాపతా అంటే అడ్రస్ లేకపోవడం, పతా అంటే అడ్రస్, లాపతా అంటే అడ్రస్ లేకపోవడం. ట్రైన్లో పెళ్ళైన తర్వాత ట్రైన్లో బయలుదేరిన ఒక రెండు జంటలు వాళ్ళ భార్యలు మారిపోవడం మీద ఈ కథ నడుస్తుంది. స్టేషన్లో ఎక్కినటువంటి జంట, ఆ తర్వాత ఇంకొక స్టేషన్లో ఎక్కినటువంటి జంట, వాళ్ళు వెళ్ళిపోతున్నప్పుడు ఒక దగ్గర ముందు దిగిపోతున్న అతను తన భార్య అనుకొని ఇంకొక అమ్మాయిని తీసుకొని వస్తాడు. వాళ్ళిద్దరికీ ముసుగులు వేసుకొని ఉండడం, ఒకటే రకమైనటువంటి బట్టలు వేసుకొని ఉండడం ఈ కన్ఫ్యూజన్ కారణం. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అతను ఇంటికి తీసుకొని పోయిన తర్వాత అక్కడ తన కూడా వచ్చినటువంటి అమ్మాయి తన భార్య కాదని అక్కడ గ్రహిస్తాడు. అక్కడి నుండి ఈ కథ మొదలవుతుంది. మరి తన భార్య ఎక్కడ పోయింది, ఆమెను వెతుక్కుంటూ వెతకడానికి ఏం చేయాలి అనేటువంటి ప్రయత్నం అంతా జరుగుతుంది. ఆ అమ్మాయి ఇంకొక దగ్గర దిగేసి చూస్తే ఇంకొక అతనితో తను దిగినప్పుడు అదే స్టేషన్లో అతను రియలైజ్ అవుతాడు, ఆ అమ్మాయి నా భార్య కాదు అని. వాళ్ళ అమ్మాయిని అక్కడే వదిలేసి వెళ్ళిపోతారు. ఆ అమ్మాయి అక్కడే స్టేషన్లో అంటే అక్కడ టీ అమ్ముకునేటువంటి ఒక పిల్లవాడు తీసుకొని ఆ అమ్మాయితో స్నేహం చేసి అక్కడ ఉన్నటువంటి ఆ టీ స్టాల్ ఓనర్తో ఛాయా కథంతో పరిచయం చేసి మాట్లాడిస్తాడు. ఈ తర్వాత ఆమె అక్కడే ఉండడము, అక్కడే ఉంచుకోమని ఆ టీ స్టాల్లో పనిచేసేటువంటి అబ్బాయి చెప్పడం, మొదట ఛాయ కథం తను రిఫ్యూజ్ చేయడము, ఆ తర్వాత సరే అని చెప్పి తను తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకొని తనతో పాటు అదే టీ స్టాల్లో పనిచేసేలాగా చేయడం, ఈ ఈ మళ్ళీ వాళ్ళ ప్రయత్నాలు నడుస్తూనే ఉంటాయి. ఇటు ఇంటికి పోయిన అతను ఆ అమ్మాయి కోసం దీపక్ వెతుకుతూనే ఉంటాడు. పోలీస్ స్టేషన్కి పోతాడు. పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ రవికిషన్ తెలుగులో చాలా సినిమాల్లో చేశాడు, తెలుగులో చాలా సినిమాల్లో విలన్గా చేశాడు రవికిషన్. ఇప్పుడు ఎంపీ కూడా ఉన్నాడు. అక్కడ అతను ఒక ఇన్స్పెక్టర్ పా పాత్రలో ఉంటాడు. He's most corrupted inspector. ఇతను వెళ్ళిపోయి చెప్పగానే ఆ అమ్మాయి ఒంటి మీద నగలు లేవు, ఆ నగలు నా దగ్గర ఉన్నాయి, నాతో పాటు ఇంకో అమ్మాయి వచ్చింది, ఆ అమ్మాయి ఒంటి మీద నగలు ఉన్నాయంటే మొత్తానికి డబ్బులు ఎక్స్పెక్ట్ చేస్తాడు. కూడా వచ్చిన అతను పొలిటీషియన్తో రెగ్యులర్గా తిరిగే అతను కనుక ఆ మాటతో కాస్త పనిచేద్దామని ఆ కేసుని ఫాలో అప్ చేద్దామని పోతుంటాడు. ఈ ప్రయత్నం అంతా కానీ తనతో కూడా వచ్చినటువంటి అమ్మాయి తన పేరు మార్చి చెప్తుంది, తను ఇంకేదో బియాండ్గా చేస్తుంది, ఏదో షేడీగా ఉంది ఆమె బిహేవియర్ అనేది కథలో మనకు పొట్రే అవుతూ కనిపిస్తూ ఉంటుంది. ఆ అమ్మాయి షేడీగా ఎందుకుంది, ఆ అమ్మాయి క్యారెక్టర్ అట్లా ఎందుకు నడుస్తుంది, ఆ క్యారెక్టర్ ఎందుకు అట్లా బిహేవ్ చేస్తుంది అనేది మన క్లై దాదాపు ప్రీ క్లైమాక్స్ వచ్చే వరకు cinema తీసిన వాళ్ళు మనకి ఎక్కడ దాన్ని రివీల్ చేయరు. ఈ అమ్మాయి షేడీగా ఉందని గ్రహించినటువంటి రవికిషన్ తను తన కానిస్టేబుల్తో కలిసి ఆ అమ్మాయిని ఫాలో అవుతూ ఉంటాడు. ఈ ఫాలో అవుతున్న క్రమంలో వీళ్ళు ఫోటోలు తీద్దాం అనుకుంటారు, కానీ కనిపించరు. ఇతనికి ఒక ఫోటో వస్తుంది, దాని పేరు వస్తుంది. ఆ పేరును పట్టుకొని అడిగితే తను అది నాది కా ఆ పేరు నాది కాదు, నా పేరు వేరే అని చెప్తాడు. కానీ పిలిచినప్పుడు వెనక్కి తిరిగి తర్వాత మళ్ళీ అక్కడ ఒక ట్విస్ట్, లేదు ఇక్కడ సామాన్ మర్చిపోయా అని చెప్పి తీసుకొని వెళ్ళిపోతాడు. చాలా సింపుల్గా నడుస్తున్నటువంటి కథ ఇదంతా ఉన్నా కూడా చాలా అండర్ కరెంట్గా అక్కడ ఉన్నటువంటి ఒక ఫిక్షీషియస్ ప్రాంతం తీసుకున్నారు, నిర్మల్ ప్రదేశ్ అని. టూ థౌజండ్ వన్లో నడుస్తుంది ఈ కథ. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అప్పుడున్నటువంటి ఒక సామాజిక పరిణామాన్ని సీరియస్గా ఎస్టాబ్లిష్ చేశారు ఈ సినిమాలో. అదే సామాజిక పరిస్థితులు, సామాజిక వాస్తవికత మనకి ఇవాళకి కూడా కనిపిస్తున్న కనిపిస్తుంటుంది. నార్త్ ఇండియాకి వెళ్తే ముసుగులు వేసుకొని ఉండడం, భర్త పాదాలను తప్ప లే చూడకపోవడం, ఆ అమ్మాయి కనీసం నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అంటే ఆ వెళ్ళే ఊరు పేరు తెలియదు. అంత డంబుగా ఎట్లా ఉంటారు మనుషులు, దా అట్లా ఎట్లా పెంచుతారు అనేటువంటిది ఈ సినిమాలో చాలా సీరియస్గా డిస్కస్ చేస్తారు. అంటే చాలా డైలాగ్స్ దాంట్లో, ముఖ్యంగా ఛాయా కదమ్కు నితాన్షి గోయల్కు ఉండేటువంటి డైలాగ్స్ చాలా సీరియస్గా మన సమాజంలో ఉన్నటువంటి పితృస్వామిక ఆధిపత్యం మీద వేసినటువంటి సెటైర్లుగా, విమర్శగా మనకు కనిపిస్తుంటాయి. దాంట్లో తను ఒక సంభాషణలో అంటుంది, ఎందుకు ఇట్లా ఉంటుంది అంటే, మీరు ఇట్లే ఉంటున్నాం కనుక నడుస్తుంది, మీకు అన్నీ అర్థమైపోతే వీళ్ళు చేసేటువంటి ఫ్రాడ్ అర్థమైపోతుంది కదా, అందుకని చెప్పి ఇదంతా మహిళల పట్ల ఒక ఫ్రాడ్ జరుగుతుంది అని ఛాయా కదం తనతో చెప్తుంది. అట్లే ఈ అమ్మాయి అంత డంబుగా ఉండడం పట్ల కూడా చెప్తుంది. ఆ పక్కనుండే పిల్లవాడిని పిలిచి రే సల్మాన్ ఖాన్ ఇంటి అడ్రస్ చెప్పమంటే సల్మాన్ ఖాన్ ఇంటి అడ్రస్ చెప్తాడు. వాడు వాడి జీవితంలో సల్మాన్ ఖాన్ ఇంటికి అక్కడికి పోలేడు, కానీ వాడికి అడ్రస్ తెలుసు. నువ్వు పెళ్ళైన తర్వాత పోయి నీ భర్త ఇంట్లో ఉండాలి, నీకు నీ అడ్రస్ నీకు అడ్రస్ తెలియదు, సో ఎట్లా అని చెప్పి తిడుతుంది. ఇటు ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళింట్లో కూడా అంతే చాలా సీరియస్గా డిస్కషన్ నడుస్తుంది. సహజంగానే అత్తా కోడళ్ళకు ఉండేటువంటి వైరుధ్యాలు, అత్తల ఆధిపత్యం అదంతా నడుస్తున్నప్పుడు ఆ ఇంట్లో ఒక మూడు జనరేషన్ల అత్తా కోడళ్ళు ఉంటారు. ఒక grand mother, mother in law, daughter in law. ఈ అమ్మాయి వచ్చిన తర్వాత అక్కడ మారుతుంది. ఆ అమ్మాయి ఒక మాట అంటుంది, ఏదో డిస్కషన్లో వచ్చి వంట గురించి వచ్చినప్పుడు, మా అమ్మ ఫలానా కూర బాగా చేసేది, నాకు చాలా ఇష్టం అంటే, మరి ఇప్పుడు చేయొచ్చు కదా అంటే, ఇంట్లో ఎవరు తినడు, నేను చేయను, అంటే మరి చేసుకోవచ్చు కదా అంటే మర్చిపోయాను నేను, నాకేం ఇష్టం అనేది కూడా మర్చిపోయాను. సో ఒక ఇంట్లోకి వచ్చినటువంటి ఆడ మనిషి తన ఇంటికి కోడలు వచ్చిన తర్వాత తన ఇష్ట ఇష్టాలన్నింటిని వదిలేసి తన భర్త కుటుంబం కోసం సాక్రిఫైస్ చేస్తూ తన ఇష్టాల్ని మర్చిపోవడం అనేది నిజంగా చాలా విషాదం. అది ఈ అత్యంత సున్నితమైనటువంటి అంశాలు ఇవన్నీ చాలా మనకు సొసైటీతో ముడిపడి ఉన్నవి, సొసైటీలో ఉన్నటువంటి ఒక భావజాలంతో ముడిపడి ఉన్నవి. అయితే ఈ విషయాలన్నీ చర్చ చేసిన దీని ఒక ఫెమినిస్టిక్ అప్రోచ్ ఉంది దీనికి. సహజంగానే ఒక ఆధిపత్యాన్ని వ్యతిరేకించేటువంటి అప్రోచ్తో లేదా ఒక ఐడియాలజీతో ఒక సినిమాలు కానీ లేదా సంభాషణలు, సినిమాలో ఒక సంభాషణ కానీ వచ్చినప్పుడు ఆ ఆధిపత్యాన్ని కోరుకునే వాళ్ళు, దాన్ని నిలబెట్టాలనుకునే వాళ్ళు వాటిపై విమర్శలు చేస్తారు. kiran rao దాదాపు పదేళ్ల తర్వాత ఈ cinema తీసింది, తన రెండో cinema, మొదటి cinema దోబిఘాట్. కానీ ఇప్పుడు జరుగుతున్న చర్చ కిరణ్ kiran rao తన aamir khan మాజీ భార్య కావడం, ఈ cinema aamir khan కూడా ప్రొడ్యూస్ చేయడం, సో మీరు పనిగట్టుకొని ఒక మతం మీద ఇటువంటి ఒక అబద్ధపు కథనాల్ని మీరు కథలుగా తీసుకొచ్చి ప్రచారం చేస్తున్నారు అనేటువంటి. కానీ పనిగట్టుకొని కొన్ని వందల కోట్లు పంపు చేసి పర్టికులర్గా ఒక మతాన్ని, ఆ మతానికి సంబంధించిన మనుషుల్ని డిఫేమ్ చేస్తున్న ప్రాపగండా సినిమాలు వస్తున్న చోట ఇట్లా ఎస్టాబ్లిష్ అయి ఉన్నటువంటి సిస్టమ్ని నువ్వు నిజంగా ఇప్పటికీ ఈ దేశంలో అమల్లో ఉన్నటువంటి సిస్టాన్ని ఒక కథగా, ఒక ఫిక్షన్, దానికి కాస్త కాల్పనికత జోడించి ఇప్పుడు కాంటెంపరీలో నడవట్లేదు, ఒక ఇరవై ఏళ్ళ కింద ఎటువంటి సమాజం ఉందని చెప్పి ఫిక్షనైజ్ చేసినా కూడా ఆ నిర్మాతల పట్ల, ఆ దర్శకుల పట్ల విమర్శలు రావడం మనం చూస్తూనే ఉన్నాం. ఈ cinema మీద కూడా ఇటువంటి డిస్కషన్ నడుస్తుంది. ముఖ్యంగా ఈ హిందూ ముస్లిం పోలరైజేషన్ ఏదైతే మనకు భారతదేశంలో ఇప్పుడు చాలా ప్రిడామినెంట్గా ముఖ్యంగా ఎన్నికల సందర్భం కనుక ఎట్లా కనిపిస్తుందో అది ఈ సోషల్ మీడియా డిస్కషన్స్లో ఈ cinema పైన కూడా అదే కనిపిస్తుంది. మీరు ఎందుకని వాళ్ళ మీద తీయరు, మీరు ఎందుకని ఓల్డ్ సిటీ ముస్లింలను చూడరు, వాళ్ళు కూడా పరదాలు వేసుకొని ఉంటారు కదా. అదే ఓల్డ్ సిటీలో రాజస్థాన్ మహిళలు కూడా పరదాలు వేసుకొని ఉంటారు. మనకు అంతెందుకు, ఆ మధ్య ఇప్పుడు తెలుగులో చాలా టాప్ హీరోలుగా ఉన్నటువంటి యువ నటుడు విజయ్ దేవరకొండ వాళ్ళ సిస్టర్ మాట్లాడుతూ, మా మేము దొరలం దొరసాన్లం, ఇప్పటికీ ఊరికి పోతే మమ్మల్ని దొరసాన్ అని పిలుస్తారు, మాకు పరదా సిస్టమ్ ఉంటుండే అని చెప్పింది. సో అదే పరదా సిస్టమ్ నీకు అంటే విమెన్ని సప్రెస్ చేయడం ఏదైతే ఉందో, విమెన్ మొహం కనిపించకుండా చేయడం, దీన్ని తెలుగులో షాజహాన్ అని ఒక కవయిత్రి ఉంది, ఆమె నా ముఖమే కనిపించినప్పుడు నాకు ఉనికి ఎక్కడా అని ఆమె ఒక పోయంలో ప్రశ్నిస్తుంది.
తర్వాత ఒక ఇంటర్వ్యూలో కూడా తను ఆ మాట చాలా సీరియస్గా చెప్పింది, నిజంగా నీ మొహమే నీకు లేనప్పుడు వాడు పాపం ఆ దీపక్ అనేవాడు దీంట్లో వాళ్ళ పెళ్లి ఫోటో పట్టుకొని తిరుగుతుంటాడు. తిరిగితే పోతే పోలీస్ స్టేషన్ పోయిన తర్వాత వాడు ఫోటో ఇస్తే ఆ అమ్మాయికి ముఖానికి ఇక్కడ వరకు పరదా వేసి ఉంటుంది. ఇక్కడ వరకు పరదా వేసి ఉంటే ఇట్లా పెట్టుకొని ఎట్లా చూడాలి అనేది వాడు అట్లా అదే ఫోటో పట్టుకొని తిరుగుతుంటాడు. తిరిగి ఒక షాప్ దగ్గరకు పోతాడు. పోయిన తర్వాత ఆ షాప్లో ఒక అతను కూర్చొని ఉంటాడు. పోయి చూపెట్టి, అరే ముఖమే లేదు కదా, ముఖం లేకుంటే నువ్వు ఎట్లా చెప్తావు, ముఖం చాలా ఐడెంటిటీ కదా అని ఒక మాట అంటాడు వాడు. వెంటనే లోపల నుండి వాళ్ళ వైఫ్ బురకా వేసుకొని టీ పట్టుకొని వస్తుంది. వీడు వాడిని చూస్తాడు అంతే. చాలా సీరియస్ సెటైర్ అది. సో నీకు ఈ పరదా సిస్టమ్ అనేటువంటిది ఈ మహిళల ముఖాల్ని కనిపించకుండా చేయడం, తద్వారా వాళ్ళ అస్తిత్వం వాళ్ళ ఉనికి లేకుండా చేయడం అనేది నీకు ఎక్కడ అన్ని చోట్ల ఉందనేటువంటి ఒక సటిల్ సెటైర్ దాంట్లో ఉంది. డిస్పైట్ కానీ దాని మీద దానికి ఒక రకమైనటువంటి ప్రాపగండా ముద్ర వేసి కార్నర్ చేసేటువంటి ప్రయత్నం సోషల్ మీడియాలో నడుస్తుంది. అయినప్పటికీ ఈ సినిమాని చాలామంది ఆదరించారు. ఎందుకంటే అది తీసుకున్నటువంటి అంశము ఇప్పటికీ కాంటెంపరీగా ఉంది. మనం హిస్టారికల్గా సినిమాలు తీసుకున్నా కూడా అది వాస్తవం అయితే దాన్ని ప్రజలు తీసుకొని ఎండార్స్ చేసి ఆదరించేటువంటి పరిస్థితులు ఉంటాయి. రెండోది, cinema చాలా అద్భుతమైనటువంటి మ్యూజిక్, శ్రేయా ఘోషాల్ పాడినటువంటి పాట చాలా సూపర్ హిట్ అయింది అందులో. సో అండర్ కరెంట్గా ఉన్నటువంటి ఒక సోషియో పొలిటికల్ అట్మాస్ఫియర్ మీద వేసినటువంటి సిటైర్ ఇది. దాంట్లో క్లైమాక్స్లో ఆ అమ్మాయి ఎందుకు అట్లా షేడీగా బిహేవ్ చేస్తుంది అనడానికి ఒక అద్భుతమైనటువంటి జస్టిఫికేషన్ ఇచ్చాడు. నేను లేకపోతే మేము, ఆ అమ్మాయి అంటుంది పాపం, నేను నా వల్ల మీరు చాలా కష్టపడ్డారు క్షమించండి అంటే, కలలు కన్నందుకు క్షమాపణలు చెప్పాల్సిన అవసరం లేదనేటువంటి డైలాగ్ ఉంటుంది. సో కలలు కనడం నేరం కాదు, ఆ కలలు నెరవేర్చడుకో నెరవేర్చుకోవడం కోసం చేసే ప్రయత్నాలు నేరాలు కాదు అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి మెసేజ్ కూడా ఇందులో ఉంది. చాలా అరుదుగా ఇటు అంటే చాలా సినిమాలు వస్తాయి, మనల్ని ఎంటర్టైన్ చేస్తాయి, కానీ cinema చూసి కొన్ని థియేటర్లో మాట్లాడుకుంటాం బయటకు వస్తూ, కొన్ని ఇంటి వరకు వస్తూ మనం ఎవరితో అయితే సినిమాకి పోతాం ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటాం, కొన్ని ఇంటికి వచ్చాక మాట్లాడుకుంటాం. కానీ కొన్ని చాలా సీరియస్గా సమాజంలో ఒక చర్చకు దోహదం చేస్తాయి. తద్వారా లేదు ఏదో తప్పు జరుగుతుంది, ఇది ఇట్లా ఉండొద్దు అనేటువంటి ఒక పాజిటివ్ వైబ్ని మన లోపల క్రియేట్ చేస్తాయి, మనలో ఉన్నటువంటి నెగిటివిటీని తీసేస్తాయి. సో ఇటువంటి సినిమాలు చాలా సీరియస్గా సమాజానికి అవసరం. ఇది అట్లా అవసరమైన సినిమాల్లో ఇదొకటి, మస్ట్ వాచ్.